గీతోపాసన అంతరంగమందున్న దివ్యశక్తిని వినియోగించుకునే విధానం. మూడు రోజుల ఉపాసనా క్రియ చేస్తూ శారీరక బాధలు, నొప్పుల నుండి ఉపశమనాన్ని, మానసిక అశాంతి, భయాందోళన నుండి స్వేచ్ఛను పొందుదాం. జీవాత్మగా ఉన్నప్పుడు ఉండేవేమి, మహాత్మగా రూపొందినప్పుడు అవేమీ ఆధారాలుగా ఉండవని నిర్వాణాష్టకం ద్వారా తెలిసింది. దాన్ని బట్టి మన శరీరం వేటిని కలిగి ఉన్నదో గమనిద్దాం. ఉన్నతమైన మానవ జన్మను పొందిన మనకి పరిపూర్ణంగా ఎదిగిన మహాశక్తిగల పంచభూత సూక్ష్మేంద్రియ స్థావరాలు, పంచప్రాణాలు, అద్భుతమైన వాక్కు, కళ్ళు, ముక్కు, చెవులు, ఆకలి దప్పికలు, కామక్రోధాలు, మహదానందాన్నిస్తున్న పంచకోశాలు, సప్తధాతువులు, మనోబుద్ధి చిత్త అహంకారాలు, వాటి ద్వారా గ్రహిస్తున్న అన్నప్రాణ అహాలు, వాటి ద్వారా పొందుతున్న ఆలోచన, అవగాహన, అభిరుచులు, వాటి ద్వారా పొందుతున్న పనిశక్తి, పనిశక్తి ప్రవర్తనగా రూపొందుతూ స్వభావ స్థితి జనిస్తున్నది. స్వభావ స్థితిని మహోన్నత మహాత్మగా అభ్యుదయపరుస్తున్న శరీర నిర్మాణం ఎంత గొప్పదో కదా. అంత గొప్ప శరీర అవయవాలను ఆరోగ్యవంతంగా పోషించుకునే విధానం పరమాత్మ మాటగా చెప్పిన మూడవ అధ్యాయం పద్నాలుగవ శ్లోక భావాన్ని గమనిద్దాం. మానవులు యజ్ఞములా చేసే సత్కర్మల వలన వర్షము, వర్షము నుండి అన్నము ఉత్పన్నమవుతున్నాయని, సత్కర్మలయందు బ్రహ్మము ఉన్నందున బ్రహ్మము ద్వారా దేవతల ప్రతిరూపాలుగా ఉన్న శరీర అవయవాలు ఆనందాన్ని గ్రహిస్తూ ఆరోగ్యవంతమైన జీవితానందాన్ని ఇస్తున్నాయని తెలుస్తున్నది. అయితే అందుకు విరుద్ధంగా మనము ఆహారమును కృతజ్ఞతాభావంతో సంపాదించుకొని భుజించనందున రసరక్త మాంసమజ్జ వీర్యకణాలందు దోషం ఏర్పడి అదే దోషం పనిభావమందు ప్రవర్తనయందు వ్యక్తమవుతున్న ఫలితంగా అవయవాలపై మాలిన్యపు పొరలు పేరుకుపోయి చైతన్య శక్తిని గ్రహించలేక శారీరక మానసిక బాధలకి గురవుతున్నాం. మూడు రకాలుగా ఉన్న బాధల్లో ఏదో ఒకదానికి ఎప్పుడో ఒకప్పుడు గురవుతూ అశాంతికి లోనవుతున్నాం. ఒకటి శారీరక బాధలు, రెండవది మానసికంగా ఉండే అసంతృప్తి, అశాంతి, అసహనం, భయాందోళనలు, అస్థిరత్వాలు, మూడవది విధి ప్రభావానికి చిక్కి అనుకోనిది ఒకటి అయ్యేది మరొకటిగా ఉంటూ బాధపడుతుంటాం. అందువల్ల గీతను ఉపాసనగా చేపట్టి శారీరక మానసిక బాధల నుండి ఉపశమనాన్నివ్వగల యోగ క్రియలను క్రియగా చేయగల శిక్షలకి స్వాగతిస్తున్నాం. సెలవు.